నమస్కారం, ఏబీ టెన్ న్యూస్ ఛానల్ కి స్వాగతం.
వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. పార్టీ నిర్ణయం తీసుకున్నాక అన్ని ప్రాంతాల్లో పర్యటిస్తున్నాను. గతంలో కంటే ఎంతో సానుకూలమైన యొక్క పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీనికి కారణం ఏమిటంటే నరేంద్ర మోడీ గారి యొక్క అభివృద్ధి ఎజెండా. రాష్ట్రంలో, దేశంలో అనేక మరి యోజన పథకాలతో కోట్లాది మంది ప్రజలకు వాళ్ళ బాగోగుల గురించి ఆలోచిస్తున్న వ్యక్తి నరేంద్ర మోడీ. అందుకోసమే ఒక రకంగా చెప్పాలంటే నరేంద్ర మోడీ గాలి వీస్తుంది. మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ ఎనిమిది గెలుస్తుంది, పది గెలుస్తుంది అంటున్నారు చాలామంది. కానీ పన్నెండు పైన గెలిచినా ఆశ్చర్యపడవలసిన విషయం లేదు. ఎందుకంటే నేను తిరుగుతూ ఉంటే ప్రజల యొక్క స్పందన, ప్రజల యొక్క అభిప్రాయాన్ని బట్టి చెప్తున్నాను. ఏడికి పోయినా మేము బీజేపీకి మొన్న వేసినాం, ఈసారి మీకు వేస్తాం అని చెప్తున్నారు వాళ్ళు. అంటే ఆ విధమైన యొక్క స్పందనను పసిగట్టడంలో ఇవాళ మిగతా వాళ్ళు విఫలమైనలేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఈ రెండు పార్టీలు ఫెయిల్ అయిపోయాయి తెలంగాణలో, బీఆర్ఎస్, కాంగ్రెస్. బీఆర్ఎస్ ఎందుకు ఫెయిల్ అయిందంటే అది అవినీతి, రెండోది కుటుంబ పార్టీ, మూడోది నిరుద్యోగులను, యువతను, అనేక వర్గాలను మోసం చేయడం, ఓటు చెప్పి ఓటు చేయడం. నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఈయన ఇవ్వలేదు. లక్ష ఉద్యోగాల భర్తీ అన్నారు, చేయలేదు. జీవో త్రీ వన్ సెవెన్ తీసేస్తామన్నారు, చేయలేదు చేయలేదు. Three one G O four one six four six four six తీసుకొచ్చింది, ఫార్టీ సిక్స్. అంటే ఇలా అనేక విద్యార్థి, ఉద్యోగ, పట్టభద్రుల వ్యతిరేక నిర్ణయాలు కూడా చాలా కేసీఆర్ ప్రభుత్వం తీసుకుంది.
కాబట్టి ఈరోజు ప్రజలకు దూరమైంది. బీఆర్ఎస్ పార్టీ చాలా గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటున్నది. ఏ స్థితికి వచ్చిందంటే ఆ పార్టీలో టికెట్ తీసుకొని ఏ ఈ పార్టీ గెలవదు, నేను వేరే పార్టీలో పోటీ చేస్తానని పోయే స్థితికి వచ్చిందంటే రేపు జూన్ నాలుగు తర్వాత ఎంతమంది మిగులుతారో అలా తెలియని పరిస్థితి. అటువంటి స్థితిలో ఆ పార్టీకి మళ్ళీ ఓటేయడం ఎందుకు అని చెప్పి ఇవాళ ముఖ్యంగా మేధావులు, పట్టభద్రులందరూ ఆలోచన చేస్తారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ దేశంలో అనేక రాష్ట్రాల్లో ప్రభుత్వాలను కోల్పోయి చివరికి ఒక రెండు మూడు చోట్ల ఉంది. మన యొక్క తెలంగాణలో కూడా ఉంది. కానీ ఇంత తక్కువ సమయంలో ప్రజల యొక్క విశ్వాసాన్ని కోల్పోయిన యొక్క ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అంటే ఎన్నో మాటలు చెప్పి ఏదో రకంగా అధికారంకి రావాలని ప్రయత్నం చేసింది కాంగ్రెస్. ప్రజలు కాంగ్రెస్ గొప్పదనాన్ని చూసి ఓటేయడానికంటే ఎక్కువ బీఆర్ఎస్ ఫెయిల్యూర్స్ని చూసి ఓటేసింది ఆ రోజు. కాంగ్రెస్ చెప్పిన వాటిలో ఒక్కొక్కటిగా తన యొక్క చెప్పిన వాగ్దానాలను విస్మరించడం మొదలుపెట్టింది. ఫర్ ఎగ్జాంపుల్ ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పింది ఎన్నికల ముందు క్వింటల్. ఇప్పుడు ఏమంటుండ్రు, సన్న బియ్యం సన్న వడ్లకు ఇస్తాం, మిగతా వాటికి ఇవ్వము. మరి తొంభై శాతం ఈ యొక్క ఇది పంట అంతా కూడా దొడ్డు దొడ్డు బియ్యం వస్తుంది. అంటే ఇది మోసం కాదా? ఇది చీట్ చేయడం కాదా తెలంగాణ యొక్క రైతాంగాన్ని కానీ తెలంగాణ ప్రజల్ని? నువ్వు ఎన్నికల ముందు ఇది ఏమి చెప్పలే, అందరికి ఇస్తామనే పిక్చర్ కల్పించినావు. ఎన్నికలు అయిపోయినాక నేను కొంతమందికే ఇస్తానంటే ఏ విధంగా? ఈరోజు ఇదే విధంగా అనేక విషయాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం మేడిగడ్డ విషయం చెప్పింది, ఓ బాగా హడావుడి చేసింది, సైలెంట్ అయిపోయింది. తర్వాత మన ధరణి విషయం చెప్పిండు, మాట్లాడతలేదు. ఫోన్ ట్యాపింగ్ విషయం చెప్పిండు, ఏమేమి లోపల ఒప్పందాలు కుదిరినాయో మరి ఏమైందో మళ్ళీ మాట్లాడుకోవాలి. హడావుడి చేసిండ్రు, ఇది అయిపోయినట్టు అది అయిపోయినట్టు చేసిండ్రు. అప్పుడు ఎలక్షన్ అన్నారు, ఎలక్షన్ అయిపోయినాక అన్నారు, ఇప్పుడు ఏం లేదు. నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ అన్నారు, ఏం మాట్లాడతలేరు. ఫార్టీ సిక్స్ జీవోని రద్దు చేస్తామన్నారు, ఏం మాట్లాడతలేరు. రిటైర్డ్ ఎంప్లాయీస్ గురించి చెప్పిండ్రు, ఇప్పుడు ఏం మాట్లాడతలేరు. అంటే ఈ విధంగా నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, ఆ పాత ఏవో ఇచ్చేసిండ్రు. ఇంకా మళ్ళీ దాని విషయంలో ఏం మాట్లాడలేదు. అంటే ఈ రెండు పార్టీలు కూడా ఈ విధంగా మోసం చేస్తూనే వస్తున్నాయి. అందుకోసమే ఈ రెండు పార్టీలకు ఒక ప్రత్యామ్నాయ శక్తిగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయిన నాకు మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించవలసిందిగా నేను పట్టభద్రులందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను. బీజేపీ అంటే నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ యొక్క గ్యారంటీ అంటే నరేంద్ర మోడీ. వీళ్ళలాగా ఓటు చెప్పి ఓటు చేసే వ్యవహారం లేదు. చెప్పింది ఏది ఉండదు, అది చేయడం, చేసేది చెప్పడం. తర్వాత అన్నిటికీ మించి అసలు పల్లారాజేశ్వర రెడ్డి ఎందుకు రాజీనామా చేసిండో ముందు పట్టభద్రులకు చెప్పాలి. ఏమైంది? ఆరేండ్ల కోసం నిన్ను గెలిపించింది, నువ్వే తిరిగినావు పట్టభద్రులందరికీ దండాలు పెట్టుకుంటా, నన్ను గెలిపి గెలిపి నేను పట్టభద్రులకు పనిచేస్తున్నాను, నాలాగా ఇప్పుడు నేను తిరిగినట్టు నువ్వు తిరిగినావు. మరి తిరిగి గెలిపించింది, మేము కూడా తిరిగినాం లాస్ట్ టైం, నిన్ను గెలిపించింది. మరి నువ్వు మధ్యన ఎందుకు రాజీనామా చేసినావు? నీకు ఎమ్మెల్యే చేయాలనుకుంటే మొదలు ఎమ్మెల్యే చేయి నువ్వు. అంటే పట్టభద్రులను కేవలం స్టాండ్ బై ఉపయోగించుకున్నావు, అంటే పట్టభద్రులను అవమానపరిచినావు. అసలు నీకు ఓటు అడిగే యొక్క నైతిక హక్కే లేదు నీకు కానీ మీ పార్టీకి కానీ. అందుకోసమే అదేవిధంగా నీ పార్టీల సభ్యులు ఉంటారనే గ్యారంటీ లేదు. గెలిచినోడే ఉంటలేడు, మళ్ళీ ఈడ గెలిచి మళ్ళీ ఇదంతా తతంగం ఎందుకని ప్రజలు అనుకుంటున్నారు. ఇంకా మళ్ళీ నీకు ఓటేసి ఇదంతా ఎందుకు? కాంగ్రెస్ పార్టీ విషయంలో కాంగ్రెస్ పార్టీ తన యొక్క అభ్యర్థి విషయంలో అన్ని పార్టీలు మార్చిన వాళ్ళకి టికెట్ ఇచ్చింది, రౌండ్ అయిపోయింది ఆయన. బీఆర్ఎస్ కూడా అంతే. భారతీయ జనతా పార్టీ ఈ కష్టం ఉన్నదని భారతీయ జనతా పార్టీ దగ్గరకు వస్తే ఆయనకు భారతీయ జనతా పార్టీ ఒక ఎవరైనా వచ్చి భారతీయ జనతా పార్టీని అభ్యర్థించినప్పుడు ప్రజల కష్ట సుఖాలు తీర్చడం కోసం పార్టీ పనిచేస్తుంది. ఆయన నన్ను చంపేస్తుండు కేసీఆర్ ప్రభుత్వం అంటే ఆయనకు అండగా నిలిచి అనేక విషయాలలో ఆయనకు ఆ న్యాయ సహాయం కూడా చేయడం జరిగింది. లక్ష మందికి ఉపాధి కల్పించే ప్రయత్నం నేను చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ ఉపాధి ఏ విధంగా అంటే వాళ్ళకు తగిన శిక్షణ ఇచ్చి, యువత అంటే జాబ్ సీకర్స్ కాదు, జాబ్ గివర్స్. తమ కాళ్ళ మీద తాము నిలబడి ఇతరులకు ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి వాళ్ళని తీసుకెళ్ళాలి. అటువంటి యొక్క నరేంద్ర మోడీ ఆశయాన్ని నెరవేర్చడం కోసం నేను ప్రయత్నం చేస్తాను. ఈ ప్రాంతంలో ఆ విధంగా ఒక మార్పు తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. అందుకోసమే ఒక అవకాశం నాకు ఇవ్వవలసిందిగా ఈ ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో ఎక్కడ కూడా బీజేపీ ఎన్నికైన ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ లేడు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా అదనపు అభివృద్ధి ఇక్కడికి రావాలంటే ఈ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి నన్ను గెలిపించాలని చెప్పి నేను పట్టభద్రులకు సవినయంగా మనవి చేస్తూ, బ్యాలెట్ పేపర్లో యాభై రెండు పేర్లు ఉన్నప్పటికీ సీరియల్ నంబర్ వన్ మొదటి పేరే నాది ఉంది, దాని పక్కన ఒకటి అని వేసి మీ ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించవలసిందిగా పట్టభద్రులందరికీ నేను సవినయంగా మనవి చేస్తున్నాను.